తొలి వేలుపుగా పూజలందుకునే గణనాథుడు కమండల గణపతిగా కొలువైన దివ్య క్షేత్రం ఇది. దేశంలోని అత్యద్భుతమైన ఆలయాల్లో ఒకటి ఈ కమండల గణపతి ఆలయం. కర్ణాటకలోని చిక్మంగళూరు జిల్లా కొప్ప పట్టణానికి సుమారు 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న దట్టమైన అటవీ ప్రదేశంలో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయానికి శతాబ్దాల ప్రాశస్త్యం ఉందని పెద్దలు చెబుతారు. ఇక్కడ వినాయకుడి విగ్రహం యోగ ముద్రలో కూర్చున్నట్లు ఉండడం మరీ విశేషం. కమండల గణపతి ఆలయం ఉన్న ఈ ప్రాంతంలోని పుష్కరిణి చాలా విశేషమైనదని పెద్దలు చెబుతారు. ఈ ఆలయంలో ఉన్న పుష్కరిణిని కమండల తీర్థం అని అంటారు. ఈ పుష్కరిణి కమండలం ఆకారంలో ఏర్పడడం మరో విచిత్రం. ఈ పుష్కరిణిలో ఏడాది పొడవునా నీటి ధార పెల్లుబుకుతూనే ఉంటుంది. వర్షాకాలంలో ఈ కమండల తీర్థంలోని పుష్కరిణి నీరు గణపతి పాదాల వరకు చేరుతాయని చెబుతారు. గణపతి పాదాలను తాకిన ఈ తీర్థాన్ని తీసుకుంటే శని దోషం పరిసమాప్తం అవుతుందని, ఈ నీటిని సేవిస్తే అనేక రుగ్మతులు మాయమవుతాయని, ఇక్కడ స్నానం చేస్తే శని దోషం పరిసమాప్తం అవుతుందని భక్తుల నమ్మకం. ఇక్కడ నుండే బ్రహ్మానది జన్మించి సుదూరంగా ప్రయాణించి తుంగా నదిలో కలుస్తుంది. ఈ ఆలయాన్ని సందర్శించిన, స్వామివారిని సేవించిన, ధ్యానించిన వారి కోరికలన్నీ నెరవేరుతాయని నమ్మకం ఉంది. ఇక్కడ ఉన్న కమండల తీర్థం పేరిట వినాయకుడు కమండల గణపతిగా ప్రసిద్ధి చెందాడు.
దట్టమైన అటవీ ప్రాంతంలో నెలకొన్న ఈ ఆలయ ఆవిర్భావం గురించి ఎన్నో కథలు నానుడిలో ఉన్నాయి. ఆలయ స్థల పురాణం ప్రకారం శని వక్రదృష్టిని తప్పించుకునేందుకు పార్వతీదేవి ఈ ప్రాంతానికి వచ్చి తపస్సు చేసిందట. ఆమె తపస్సుకు అనేక అవరోధాలు ఏర్పడడంతో వాటిని నివారించాల్సిందిగా విఘ్ననాశకుడైన తన కుమారుడు వినాయకుణ్ణి ఆమె కోరింది. బ్రహ్మచారి రూపంలో కమండలం ధరించి వచ్చిన వినాయకుడు అమ్మవారి తపస్సు సజావుగా సాగేలా చేశాడని ప్రసిద్ధి. అనంతరం ఇక్కడ గణపతిని పార్వతీదేవి ప్రతిష్ఠించింది. పవిత్రమైన తీర్థాన్ని సృష్టించింది. దీన్నే కమండల తీర్థం అని పిలుస్తారు. ఈ కమండల తీర్థమే బ్రహ్మానదికి జన్మస్థానం. పార్వతీదేవి తపస్సుకు మెచ్చిన బ్రహ్మ ప్రత్యక్షమై తన కమండలంలోని నీటిని ఆమెపై చిలకరించాడని, ఆ దివ్య జలాలే బ్రహ్మనదిగా మారాయని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడి నుంచి ప్రయాణించే బ్రహ్మానది తుంగా నదిలో సంగమిస్తుంది. ఈ తీర్థంలో స్నానం చేసి గణేశుణ్ణి దర్శించుకుంటే సకల కష్టాలు, ప్రధానంగా శనిదోషం తొలగిపోతాయనే నమ్మకం ఉంది. విద్యాప్రదాతగా, సంపత్కారుడిగా, గ్రహదోష నివారకుడిగా కమండల గణపతి ప్రసిద్ధి చెందాడు. ఈ ఆలయంలో విఘ్నేశ్వరుడు సుఖాసనంలో ఒక చేత్తో మోదకం, మరో చేత్తో అభయహస్తం ఇస్తూ దర్శనమిస్తాడు. స్వామి ఎదుట ఉండే కుండంలోని నీరు నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది. వర్షాకాలంలో కుండాన్ని దాటి మరీ ప్రవహిస్తుంది. భక్తులు ఈ నీటిని దివ్యజలంగా భావిస్తారు. ఈ ఆలయం ఉదయం 7:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే తెరిచి ఉంటుంది. ఆ సమయంలో మాత్రమే భక్తులు స్వామివారిని సందర్శించుకోగలరు.